పల్నాడు జిల్లాలో గతంతో పోల్చుకుంటే 2024లో 356 కేసులు తగ్గాయని ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు. నర్సరావుపేటలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో వార్షిక నేర సమీక్ష-2024 వివరాలను మీడియాకు ఎస్పీ వెల్లడించారు. పోలీసులు సమర్థవంతంగా పనిచేయడంతో నేరాలు తగ్గాయన్నారు. ప్రభుత్వం పూర్తిగా సహకరించడంతో పాటు పోలీసింగ్లో వినూత్న ఒరవడి సృష్టించడం వలన ఇది సాధ్యమైందన్నారు. పల్నాడు జిల్లాలో నేరస్తులను నియంత్రించడంతో క్రైమ్ కంట్రోల్లో ఉందన్నారు. వినూత్న ప్రయోగాలతో రాష్ట్ర వ్యాప్తంగా తరచుగా జరిగే బ్లాక్ స్పాట్ ప్రమాదాలు జరిగే సమయాన్ని గుర్తించి చర్యలు తీసుకోవడంతో పాటు ప్రతి నెలా ప్రమాదాలు జరిగే ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టి స్టాప్ బోర్డులు ఏర్పాటు చేయడం, నిరంతరం వాహనాల తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్, ప్రత్యేక అవగాహన సదస్సులు, ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ను పెద్ద ఎత్తున పెంచి ప్రమాదాలను నియంత్రించామని ఎస్పీ అన్నారు.
2024 సాంవత్సరిక నేర సమీక్షలో భాగంగా 2023లో ఓవరాల్గా in all heads 4578 cases report అయితే, 24లో 4222 cases report అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూస్తే 7.7% of crime reduction ఈ సంవత్సరం కనబడుతుంది. ముఖ్యంగా ఈ ఇయర్లో murder for gain, attempt to మర్డర్స్లో ఈ పర్సంటేజ్ గ్రీవస్ హర్ట్స్లో క్రైమ్ రేట్ తగ్గడం జరిగింది. సింపుల్ హర్ట్స్లో కొంత క్రైమ్ రేట్ పెరిగిన మాట వాస్తవం. ఎలక్షన్ పీరియడ్లో మీరందరూ గమనించున్నారు, పల్నాడు జిల్లాలో జరిగిన సంఘటనలో ఈ హర్ట్ కేసెస్ అనేటువంటివి బాగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. అలాగే రయటింగ్ కేసెస్ కూడా నెంబర్ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఎలక్షన్స్ అయిన తర్వాత ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా కంట్రోల్లో తీసుకురావడం జరిగింది. యాజ్ ఆఫ్ now పల్నాడులో ఈ ఫ్యాక్షన్ రిలేటెడ్ కానీ, ఈ బాడీలీ అఫెన్సెస్ విషయంలో కానీ ఎటువంటి అలార్మింగ్ సిచ్యువేషన్ అయితే లేదు. అలాగే క్రైమ్ అగెనెస్ట్ విమెన్లో మనం చూసుకుంటే విమెన్ మర్డర్స్ అనేటువంటివి, వైఫ్ అండ్ హస్బెండ్ మర్డర్స్ జరగడం జరిగింది, అవి కొంత పెరగడం జరిగింది. డౌరీ డెత్స్ అనేటువంటి తగ్గడం జరిగింది. ఈ ఏవైతే రేప్ కేసెస్ ఉన్నాయో అందులో టెక్నికల్ నేచర్ ఉన్నటువంటివి ఎక్కువగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. వాటన్నిటినీ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. వాటిని కన్విక్షన్ తీసుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. Dowry harassment cases and outraging the modesty of విమెన్లో కూడా కొంత హైక్ అయితే ఉంది. వాటి విషయంలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని చాలా ఇంటెన్సిఫై చేయాలని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాం. రోడ్ యాక్సిడెంట్స్లో ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గడం జరిగింది. Non fatal road accidents increase అవ్వడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్సెస్లో డెకాయిటీ అండ్ రాబరీస్ రిపోర్ట్ అవ్వడం జరిగింది, కానీ వాటిని ఇమీడియట్గా డిటెక్ట్ చేయడం కూడా జరిగింది.
HBs by day and HBs by నైట్లో పగటి దొంగతనాలు అండ్ రాత్రిపూట దొంగతనాలు అయితే నెంబర్ పెరిగింది. వాటి పట్ల ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో మనం తీసుకున్న వాటిలో మీతో మేము అనేటువంటి ఒక ప్రజలని వేరియస్ ఆస్పెక్ట్స్లో చైతన్యవంతులు చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని టేకప్ చేస్తున్నాం. అట్లాగే సీసీ కెమెరాస్ని 1832 కెమెరాస్ని మనం ఫిక్స్ చేయడం జరిగింది. వాటిని వచ్చే సంవత్సరం మార్చి కల్లా కూడా 3000 దాటించాలని ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అలాగే డ్రోన్స్ని కూడా 15 డ్రోన్లు ఇప్పటికే సమకూర్చుకోవడం జరిగింది. ప్రతి స్టేషన్కి సంబంధించి ఒక డ్రోన్ పెట్టాలి. ప్రతి ఒక్క స్టేషన్కి 34 డ్రోన్స్ ఏర్పాటు చేసుకోవడం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అలాగే డిజిటల్ బ్యారికేడ్ అనేటువంటి అంశాన్ని కూడా 2025లో లాంచ్ చేయాలనుకుంటున్నాం. ఓవరాల్గా చూస్తే ఏదైతే ఎలక్షన్ టైంలో పల్నాడు జిల్లా మీద వచ్చినటువంటి ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రెగ్యులేట్ చేయడం జరిగింది. ప్రజెంట్ లా అండ్ ఆర్డర్ పరిస్థితిని పూర్తిగా కంట్రోల్లో కూడా తేవడం జరిగింది. ప్రజల్లో కూడా దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకెళ్ళడం జరుగుతుంది. పల్లె నిద్ర కార్యక్రమాన్ని విస్తృతంగా చేస్తున్నాము. కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ని కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడైనా ఏమైనా ఒక బాడీ అఫెన్స్ రిలేటెడ్ వస్తే వాటి పూర్వాపరాలన్నింటినీ చూసి కంప్లీట్గా చట్టపరంగా అయితే కఠినమైనటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో వాటిని తీసుకోవడం జరుగుతుంది. రౌడీ షీటర్స్ తాలూకా డేటా అన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది.